సభకు నమస్కారం.
దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్ అన్న.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్
కాలేరన్న మాట్లాడుతున్నారు, దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. అందరు వెనక్కి జరగాలన్నా
మాజీ మంత్రివర్యులు
ప్లీజ్ అన్న, దయచేసి అందరు కూర్చోవాలి. ముఖ్య నాయకులు కొద్దిగా కంట్రోల్ చేయండి ప్లీజ్ సార్.
మరియు నా సహచర ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి గారికి, మాగంటి గోపీనాథ్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, మరియు కార్తీక్ రెడ్డి గారికి, మూటా గోపాల్ గారికి, కౌశిక్ రెడ్డి గారికి, మరియు ఇక్కడ విచ్చేసే మహారాజులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులు, మరియు మా కార్పొరేటర్స్ మరియు డివిజన్ ప్రెసిడెంట్లు, లంకా వాసులకు, నగర్ వాసులకు, మరియు కొంచెం మీరు అక్కడ జరిగితే బాగుంటుంది.
దయచేసి
అంబేద్కర్ నగర్ వాసులకు, అన్నపూర్ణ నగర్ వాసులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలుపుతా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన మన అంబర్పేట్ బీఆర్ఎస్ లీడర్లకు, కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా వినయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఈ ప్రోగ్రాం మనం ఎందుకు పెట్టుకున్నామంటే, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇష్టారాజ్యంగా వాళ్ళకు తోచినట్టు ఇక్కడికి వచ్చి మన ఇళ్లలో మార్కులు పెట్టి బుల్డోజర్లు వస్తాయి, మీ ఇల్లు కూలగొడతారు, మూసి సుందరీకరణ చేస్తున్నామనే భావన కల్పించి మీరందరూ పదిహేను రోజుల నుంచి నిద్ర లేక, భోజనం లేక, పనులు లేక ఉంటుంటే అదే విషయాన్ని నేను మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి మీ అందరికీ చెప్తే మీ ఏరియాకి వచ్చి మీ లంకలో కూర్చొని మీ అందరికీ మీ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి ఒక్కరికి నేను భరోసా ఇస్తాను హామీతో ఈ రోజు కేటీఆర్ గారు రావడం జరిగింది. అయ్యా, కొందరు మంత్రులు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే మంత్రులు మనల్ని కబ్జా కోళ్ళు అంటున్నారు. అన్నా, మా దగ్గర మొత్తం అంబర్పేటలో ఒక్క ఇల్లు కూడా కబ్జా చేసి కట్టలేదు, ఏ ఒక్క ఇల్లు కూడా కబ్జా చేసి కట్టలేదు. మన అందరి పట్టా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టినాం, ఆ తర్వాత ఓనర్ ఎవరైతే అమ్మిందో వాళ్ళకి డబ్బులు కట్టినాం, ఆ తర్వాత నల్లా కనెక్షన్ తీసుకున్నాం, మీటర్ కనెక్షన్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకున్నాం, డ్రైనేజ్ తీసుకున్నాం, రోడ్లు వేపించుకున్నాం. కానీ ఎవరు కూడా కబ్జా చేయలేదు, ఏ ఒక్క ఇల్లు కూడా కబ్జా లేదు. రీసెంట్ గా మన కమిషనర్ అమరపాల్ కలిసినప్పుడు వెంకటేష్ గారు, మీ దగ్గర ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మొత్తం అంబర్పేట కాన్స్టిట్యున్సీలో ఒక్కటి కూడా కబ్జా ఇల్లు లేదు, ఒక్కటి కూడా మూసిపేటలో లేదని చెప్పి. అంటే అంత వినయంగా ఇక్కడ మనం ఉంటున్నాము. ఈడ ఉండే వాళ్ళందరన్నా లేబర్ పని చేసుకుంటారు, మేస్త్రి పని చేసుకుంటారు, ఆటో డ్రైవర్గా పని చేసుకుంటారు, కూరగాయలు అమ్ముతారు, ఆడవాళ్ళు పోయి ఇళ్లలో మేడ్ సర్వెంట్లు పనిచేస్తారు. ఒక్కొక్క రూపాయి కూడగట్టుకొని ఇల్లు చిన్న అరవై గజాలు, ఎనభై గజాలు, డెబ్బై గజాలు అలా ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ పిల్లలు ఇక్కడనే చదువుకుంటున్నారు, వాళ్ళ పని ఇక్కడనే చేసుకుంటున్నారు. సడన్ గా ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని అంటే ఎక్కడనో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మేము ఎట్లా అంత దూరం పోవాలి అని అంటున్నారు. ఈరోజు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేసింది. యాభై సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్కరు కూడా వచ్చి, ఏ అధికారి కూడా వచ్చి, కలెక్టర్ గారు కూడా, ఆర్టీఓ గారు ఎవరన్నా వచ్చి మనకి ఎఫ్టీఎల్ కానీ లేదా బఫర్ జోన్లో ఉందా అని ఏ ఒక్కరు కూడా రాయి పెట్టలేదు. మన అందరిది ఎఫ్టీఎల్లో లేదు, బఫర్ జోన్లో లేదు. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు కూడా ఇక్కడ వచ్చి మెజర్మెంట్ చేసి మనకు రాళ్ళు పెట్టలే. అందుకని ఇన్నోసెంట్లు అందరూ ఇక్కడ ఇల్లు కట్టుకొని స్థిర నివాసం ఏర్పరచుకొని నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నారు. ఒక ఆయన చెప్తాడు ఐదు వేల రూపాయలు ఇచ్చి మనము మాట్లాడిస్తున్నామని చెప్తాడు. శ్రీధర్ బాబు, నువ్వు బాగా చదువుకున్నోడి, ఎల్ఎల్బి చేసినావు, ఈ రోజు వచ్చి చూడు, మీరు కాంగ్రెస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ వచ్చి చూడండి, ఎవరన్నా ఐదు వేల రూపాయలు ఇస్తే మాట్లాడతారేమో చూడండి. వాళ్ళ ఆవేదన చూడండి. పదిహేను రోజుల నుంచి భోజనం చేయలే, నాలుగు రాత్రి నాలుగు గంటల వరకు కూడా నిద్రపోకుండా వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటున్నారు. అంత అన్యాయమైన స్థితిలో ఉంటే మీరు ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడరు. ఒక్క అధికారి కూడా వచ్చి ఏ విధంగా చేస్తున్నాము, ఏం చేయబోతున్నాం, మీ ఇల్లు తీసుకొని ఏం చేయబోతున్నాం అని ఇప్పటి వరకు ఎవరన్నా వచ్చిందా? ఎవరు రాలే. అంటే గవర్నమెంట్ వాళ్ళకే తెలియదు మూసి సుందరీకరణ ఎప్పుడు చేస్తాము, ఎలా చేస్తాము, దానికి డిపిఆర్ ఏంది, దాని కన్సల్టెంట్ ఎవరు, ఏ విధంగా ఏం చేయబోతున్నాము, పార్కులు కడుతున్నామా, హోటల్ కడుతున్నామా, అమ్యూజ్మెంట్లు చేస్తున్నామా, రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు వరకు తెలియదు. ఈ రోజు ముఖ్యమంత్రిని ఇదే ప్లాట్ఫామ్ నుంచి నేను క్వశ్చన్ అడుగుతున్నా, నీవు ఈ సుందరీకరణ యాభై ఐదు కిలోమీటర్ల పొడవునా చేస్తా అంటున్నావు, ఏం చేస్తావో చెప్పు. నీ దగ్గర డిపిఆర్ ఏముంది, నీ దగ్గర కన్సల్టెంట్ ఇచ్చిన రిపోర్ట్ ఏముంది, ఎన్ని పైసలు అయితే అని చెప్పి లక్ష యాభై వేల కోట్లు ఎవడబసమ్మా వరల్డ్ బ్యాంక్ నుంచి తెస్తావంట. మిగతా రాష్ట్రాలలో ఎలక్షన్లు ఉంటే ఆ ఎలక్షన్లకు డబ్బులు పంపించడానికి నీవు ఈ ప్రాజెక్టు పెట్టుకున్నావు. మా కేసీఆర్ సారు పది సంవత్సరాల లోపల ఓ సెక్రటరేట్ కట్టిండు, ఒక అంబేద్కర్ విగ్రహం కట్టిండు, లక్ష మందికి డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. నేను కొత్తగా మా అన్న డైరెక్షన్లో మూడు వేల ఇల్లు మన అంబర్పేట వాళ్లకు పర్వతాపూర్లో ఇచ్చిన గంట మనది. ఆయన ఏం చేస్తుండు, మీ అందరి కూలగొట్టే మనం కట్టడం మనము కూలగొట్టి దీని మీద పార్కులు చేస్తాడంట, దీని మీద హోటల్ కడతాడంట, ఫైవ్ స్టార్ హోటల్ కడతాడు. ఎవరికి అవసరమా? మా రక్తం చింది మేము కట్టుకున్న ఇళ్ళను నువ్వు కూలగొట్టడానికి నీకేం అధికారం ఉంది? నువ్వు ఎవడివే? ఏమని అంటే చింతపండు చేస్తా, లేకపోతే లాగుల తొండలు ఇడుస్తా అని అంటాడు. ఈ బుల్డోజర్లు వస్తే మేము కూడా అదే పని చేస్తాం, చింతపండు చేస్తాం, తొండలు వదులుతాం. ఈరోజు ఇక్కడి నుంచి చెప్తున్నా, బుల్డోజర్ వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఐక్యంకండి, బీదోళ్ళ ఇల్లు కూల్చకండి. మీకు ఇల్లు కూలిస్తే మీకు కూడా పిల్లలు ఉన్నారు. గవర్నమెంట్ ఎవరన్నా బుల్డోజర్ నువ్వు అట్లా మాట్లాడుకుంటే ఆ డ్రైవర్ పోవద్దు, ఆ ఓనర్ పోవద్దు అని కూడా విన్నవిస్తున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు, మనకు భరోసా కల్పిస్తున్నందుకు నేను కేటీఆర్ గారికి మరి ఒక్కసారి మీ అందరి తరఫున అభినందనలు తెలుపుతూ ఇప్పుడు గౌరవ మాజీ మంత్రి గారు శ్రీనివాస్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి మీరు కొద్దిగా వెనుక పోండమ్మా ప్లీజ్, కూర్చోండి. కొద్ది మీరు కూడా కొంత వెనుక పోమని చెప్పు. కొంత కేటీఆర్ గారు వచ్చింది మన సాధక బాధకాలు తెలుసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మీకున్న ఇబ్బందులు మీరు కూడా తమ్ముడు మీరు వెనుక పోవాలి ప్లీజ్. ఏ బాబు నువ్వు కూడా కొంత వెనుక పోండి. ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే ఈ ప్రభుత్వం కానీ హైడ్రా రెవెన్యూ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ కలిసి పేదవాళ్ళ ఇల్లు కూల్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇది తప్పు, మీకు ధైర్యం చెప్పడానికి వారు వచ్చారు కాబట్టి మీతోనే మాట్లాడతారు కాబట్టి ఒక మన కార్డ్లెస్ మైక్ ఏడుంది వాళ్ళకే ఇవ్వండి, వారు మాట్లాడతారు. మీరు మాట్లాడిన తర్వాత వారు మాట్లాడతారు. మీరు దయచేసి మీకు జరిగినటువంటి ఇబ్బందులు ఒకటి మాత్రం మేము గ్యారంటీ ఇస్తున్నాం, ఆరు నూరైనా మా ప్రాణాలు పోయినా మిమ్మల్ని మాత్రం ఇక్కడికి కదలకుండా చూసుకునే బాధ్యత మాది. మీరు ధైర్యంగా ఉండండి. రాజకీయాలు ప్రభుత్వాలు అనేది సర్వసాధారణంగా వస్తుంటే ఏది పర్మనెంట్ కాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నాం పదేళ్ళు, ఎవరికి ఇబ్బందులు పెట్టకుండా కంటికి రెప్పలాగా సొంత బిడ్డల్లాగా కాపాడుకుని అందరినీ. కానీ ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు వాళ్ళ కాలే మననే బజార్లో వాడేస్తాం, మన ఇండ్లు గుంజుకుంటాం, ఇష్టం ఉన్నట్టు కులగొడతామని చెప్పి మన్మానే మీరు కూడా టీవీలో పేపర్లో చూస్తుండ్రు. కాబట్టి దయచేసి మీకు అందరికీ మేము అందరం నాయకులం మాట్లాడవలసిన అవసరం లేదు. మీరు మీ మీరు చెప్పండి, తప్పకుండా మీకు అన్ని విధాలుగా అండగా నిలబడతాం. ఇప్పుడే కాలేరు వెంకటేష్ గారు చెప్పారు, మీరు ధైర్యంగా ఉండండి, ఎవరికి కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎవరు మనకు అన్నం పెడతలేడు, మన కష్టమే మనం తింటున్నాం.
కాబట్టి దయచేసి మీరు గుర్తుపెట్టుకునేది ఒకటే, మీరు ఒక్కొక్కరుగా కొంత మీరు కూడా వెనుకపోండి బ్రదర్, ప్లీజ్ మైక్ ఇవ్వండి అమ్మా, వారితో మాట్లాడండి.
ఏం పేరమ్మా? పర్లేదు, ఇక్కడ ఇక్కడ అడిగి జర్ర మీరు పోలీసు వాళ్ళు జరుగుండ్రమ్మా.
హలో అన్న, అందరికీ నమస్కారం అన్న. నా పేరు సుమతి. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నామన్న. ప్రతి ఒక్కరం కూడా ఒక కుటుంబం లాగా ఇక్కడ మేము, ఇది స్లమ్ కాదు, ఇది మా కుటుంబం. మేము కాల్వ దగ్గర ఉండేటోళ్ళం అంటే ఎవరో మేము మా బతుకు తెరువు కోసం మేము ఇక్కడ వచ్చి బతికేటోళ్ళం మేము. అట్లాంటి వాళ్ళం మా కోసం మేము ఇక్కడ ఇల్లులు ఏర్పాటు చేసుకొని, ఎవరి దగ్గర దౌర్జన్యంగా వచ్చిన భూములు కాదు ఇవి, పహానా పట్టతోని మేము కొనుక్కున్నాం. వాళ్ళు మాకు అమ్ముతాయి ఫ్లాట్ల లాగా చేసి యాభై గజాలు వంద గజాలు అట్లా చేసుకొని తీసుకున్నాం. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి లేనిది ఈ రోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వచ్చి మీ ఇల్లులు కూలగొడతాం, బుల్డోజర్లు వస్తున్నాయి, మీ మీద దింపేస్తామంటే ఎట్లా కూర్చుంటాం? వంద మంది నీకు బలిసిన వాళ్ళు ఉండొచ్చు, మేము వెయ్యి మంది లేని వాళ్ళం ఇక్కడ. ఎట్లా అంటే మేము ప్రతి ఒక్కరం మేమేస్తేనే ఈరోజు నువ్వు గద్ద మీద కూర్చున్నావేమో, కానీ మేము తలుచుకుంటే గద్ద మించి దింపుడు ఒక్క నిమిషం కాదు మాకు. రేవంత్ రెడ్డి అన్న, ఇదొక మామూలు మహిళగా నేను నీకు సవాల్ విసురుతున్నా, దమ్ముంటే ఇక్కడికి వచ్చి రీ ఎలక్షన్స్ పెట్టండి, అప్పుడు ఎవరిదో చూసుకుందాం. ఇంతమంది రక్తంతో ఇంతమంది మీరు చూసుకుంటా అంటే మేము ఊకోము. ప్రతి ఒక్కరం ఒక నెల అవుతుంది, రెండు నెలల నుంచి మాకు కన్నీటి గాథ. ఎట్లా అంటే మేము ఒకరు నైట్ పడుకుంటామా తెలియదు, రాత్రి తొమ్మిది నుంచి రెండు గంటల దాకా మేము సమావేశం ఏర్పాటు చేసుకొని ఇన్ని రోజుల నుంచి ఉన్న ఇల్లులు పోతే ఎట్లా బతకాలి, ఎక్కడ పోయి ఉండాలి? ఆయన ఉంటాడా డబల్ బెడ్రూమ్లో? ఏ బెడ్రూమ్లో పోయి ఉంటాడు ఆయన? ఆయనను పోయి ఉండమనండి. ఆయన పెళ్ళం నాన్న బిడ్డను తీసుకొని పోయి ఉన్నాక మేము అందరం పోతాం, అప్పుడు వద్దన్న పోతాం. ఇవి కూలగొట్టుకున్న జాగాలు కాదు, కష్టపడి కట్టుకున్న ఇల్లులు, గజం గజం కింది పైసలు పోసి కట్టుకున్న ఇల్లులు మేము ప్రతి ఒక్కరం. ఈరోజు మహాలక్ష్మి పథకం ఆరు పథకాలు అని తెచ్చిండు, ఎవరి కోసం తెచ్చిండు? అవి ఏం చేసిండు అసలుకి? రావడం మేనిఫెస్టోలో ఇవి పెట్టిండు, ఆ మూసిని డెవలప్మెంట్ చేస్తాని పెట్టనే లేడు. మూసి డెవలప్మెంట్ అంటే ఆ రోజు ఎవరు గెలిపి కూడా గెలిపిపోతుండే. హైదరాబాద్లో ఆయన కోట్లు వల్లేవని ఆ కక్షతో చేస్తున్న ప్రణాళిక ఇదే. ఆ రోజు చేసిన ప్రణాళికకి ఈ రోజు ప్రతీకారం తీర్చుకుంటుండు. తీర్చుకొని మా ప్రజలందరినీ ఎట్లా మమ్ము చేయాలి, మూసి దగ్గర డెవలప్మెంట్ చేసుకొని బతకాలని చూస్తుండు. ఎవరికేం చేస్తాడు? నూట యాభై వేల కోట్లు అంటే చిన్న మాట నాది. ఏం చేస్తుండు?
చాలు సార్.
ఒకవేళ డెవలప్మెంట్ చేస్తా అంటే మాకు రావాలి ముందు ముందే వచ్చి అమ్మ ఇట్లా.